Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను దొండకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము హాఫ్ కేజీ దొండకాయలని ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి దొండకాయలు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి దొండకాయ పీసెస్ని. సాల్ట్ వేసుకొని పసుపు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని కుక్కర్లో పెట్టుకోవాలి. ఈ క్వాంటిటీలోనే వాటర్ని యాడ్ చేసుకోవాలి కుక్కర్లో కింద. ఇప్పుడు లిడ్ పెట్టుకొని టూ విజిల్స్ రావాలి. చూడండి, టూ విజిల్స్ వచ్చాయి. ఎయిటీ పర్సెంట్ బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని మినప్పప్పు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ పీసెస్ ఇలా కట్ చేసుకుంటే బాగుంటాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో పీసెస్ వేసుకోవాలి. ఒక వన్ మినిట్ బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది.
ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న వాటిని వీటిలో మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి మొత్తాన్ని. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Ready friends.